ఒక సామాన్యుడి ప్రయాణం. ఎన్నో ఊహలు, ఎన్నో ఆశలు, ఎన్నో స్వప్నాలు, కలలు కంటుండాలి, వాటిని సాకారం చేసుకుంటుండాలి. అయితే అవి గాలిలో మేడలుగాను, నేల విడిచి సాములుగాను ఉండకూడదు. మనకున్న, మనం దాచుకున్న చిన్ని చిన్ని పొదుపులు, సొమ్ములు మనకు, మన పిల్లల భవితలకు బంగారు బాటలుగా వేసుకోవాలి. అలా చేయాలంటే మనమే సంపదను సృష్టించుకొని దినదినాభివృద్ధి చెందుతుండాలి. దానికై మనం మాత్రం కష్టపడితే సరిపోదు. మన కోసం ప్రకృతిని కూడా పనిచేసేలా, మనల్ని సంపన్నులు చేసేలా వాడుకుంటూ ఉండాలి. సాధారణంగా భవిష్యత్ అవసరాల కోసమనో, ఇల్లు కట్టుకోవడం కోసమనో, ఒక సుస్థిర సంపాదన ఆదాయం పెంచుకోవడం కోసమనో ఒక వ్యక్తి మొట్టమొదటిగా ఇళ్ల స్థలాన్ని కొనడానికి ఆలోచిస్తారు. ఆ ఇళ్ల స్థలం కొన్న తర్వాత అతను ఇల్లు కట్టడానికి రమారమి 15 సంవత్సరాలు కానీ, 10 సంవత్సరాలు కానీ, ఇంకా కొంతమందికి 18-20 సంవత్సరాలు కూడా సమయం తీసుకుంటుంది. అయితే అటువంటి అలా ఖాళీగా వదిలివేయకుండా అందులో విలువైన మొక్కలు, మనం వదిలేస్తే ఏవో పిచ్చి పిచ్చి మొక్కలతో ఉంటుంది. విలువైన మొక్కలు పెంచుకోవడం వల్ల మనకి రెండు ఆదాయాలు కలుగుతాయి.
అలాగా ఆ పెద్ద చెట్టు దగ్గరికి వెళ్ళిపో నడుచుకుంటా.
ఒకటి, ఈ విలువైన మొక్కల వల్ల పెరిగే సంపద.
చాలే.
రెండవది, ఆ స్థలం
ఆ పెద్ద
కాలగమనంలో
వెనకాల పెద్ద చెట్టు ఉంది కదా, ఇంకా ఇటు అటు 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 అక్కడ దాకా వెళ్ళు.
మనీ ఇన్ఫ్లేషన్ వల్ల పడిపోవడం అయితేనే, కాస్ట్ ఇండెక్స్ పెరగడం వల్ల అయితేనే, స్థలం విలువలో ఉండే వృద్ధి, ఈ రెండు కలిపి మా ఆ స్థలం మీద పెట్టుబడి పెట్టిన వ్యక్తికి డబల్ బెనిఫిట్ ఆదాయం కలుగుతుంది. అటువంటి సంపద సృష్టించుకోవడం కోసం నిరుపయోగంగా ఉన్నటువంటి నేలని ఎంచుకోవాలి. దానికి అభివృద్ధి పథకాలు ప్రభుత్వం ద్వారా కానీ, ప్రైవేట్ రంగంలో కానీ, లేదు చుట్టుపక్కల ఎంటర్ప్రెన్యూర్స్ కానీ ఏ విధమైన అభివృద్ధి పథకాలు చుట్టుపక్కల తీసుకొచ్చి తద్వారా ఒక రకంగా చెప్పాలంటే మౌలిక రంగాలు, హైవేస్ లేదంటే airports or something something developmental activities, అభివృద్ధి అనేది జరిగే చోట్లలో ఖాళీగా ఉండి నిరుపయోగంగా ఉండే భూమిని, మనం వ్యవసాయ భూమిని పాడు చేయకుండా నిరుపయోగంగా ఉండే భూమిని ఎంచుకొని దానికి మన యొక్క ఆధునిక భావాల్ని, అలాగే ఆదర్శ భావాలు.
Dragon fruit.
అంటే ఇప్పుడు మనం ఒక అరణ్యం పెంచాము, అడవి పెంచాము అంటే అది పర్యావరణానికి మంచిది. అడవి పెంచడం అంటే న్యాచురల్ ఫార్మింగ్ చేస్తాం. న్యాచురల్ ఫార్మింగ్ అంటే కెమికల్ ఫెర్టిలైజర్సు, ఫంగిసైడ్స్, పెస్టిసైడ్స్ ఇవి ఇలాంటివి ఏవి మనం వాడము. వాడకుండా వానపాములతోటి వ్యవసాయం చేస్తాం. అలాగే వర్షపు నీటిని మనం ఎక్కడా కూడా బయటికి పోకుండా మన భూమి మీద పడే వర్షపు నీరంతా కూడా మన నేలలోనే ఇంకించుకొని మన మొక్కలకి ఎరువుగా ఉండడం కోసం వేరే భూమి లోపల ఒక మంచి వాతావరణ పరిస్థితిని మనం క్రియేట్ చేస్తాం. అది ఎలాగంటే ఈ భూమిలో ఉండే న్యూట్రియంట్స్ అనేవి వేర్ల ద్వారా ఒక చెట్టు నుంచి ఇంకొక చెట్టుకి చేబదులుగా అవసరమైనవి మార్చుకుని వాటిలో ఒక నెట్వర్క్ ఏర్పాటు చేసుకుంటాయి. ఇప్పుడు అది భూమి కర్బన శాతాన్ని పెంచుకోవడం కోసం, అలాగే నత్రజని భూమిలో పెంచుకోవడం కోసం, గాలిలోంచి తీసుకుని భూమిలో నత్రజని పెంచడం కోసం, అలాగే మొక్కలకి ఎదగడానికి కావాల్సిన న్యూట్రియంట్స్ కోసం మనం ఏం చేస్తామంటే నవధాన్యాలని, లేదంటే గడ్డి జాతి, లెగ్యూమినస్ జాతి, వేరే ఇతర ఎడారి నేటివ్ మొక్కలు, డ్రై ల్యాండ్ సంబంధించినవి అన్నీ మనం మన తోటలో వేసుకుంటాం సమృద్ధిగా. అలా వేసుకుని ఆ సహజమైనటువంటి ఒక అరణ్య వాతావరణాన్ని మనం సృష్టించుకుంటాం. అలా సృష్టించుకోవడానికి కోసం మనం ఏం చేస్తామంటే శ్రీగంధం మొక్కలు, ఎర్రచందనం మొక్కలు, టిష్యూ కల్చర్ టేకు మొక్కలు వేసుకుంటాం. ఈ విధంగా వేసుకోవడం వల్ల మనకి విలువైన వృక్ష సంపద మనకి ఒక 12, 15 లేదా 18 సంవత్సరాల్లో మన చేతికి వస్తుంది. అదే ఈ శ్రీగంధం, ఎర్రచందనం వంటివి మనకి మన దేశానికి కూడా విదేశీ మారక ద్రవ్యం తీసుకొస్తాయి. పైగా వాటి ద్వారా మనకి ఫారిన్ ఎక్స్చేంజ్ ఫారెన్ రేట్స్ అంటే మన భారతీయుల్లో స్వదేశీయంగా ఉన్న రేట్ల కన్నా ఎక్కువ ధర కూడా మనకు దొరుకుతుంది. ఇప్పుడు టేక్ అంటే మన స్వదేశీయంగా వాడుకోవచ్చు, దానికి ఎప్పుడు కూడా రేటు డోకా ఉండదు, డిమాండ్ అనేది ఎప్పుడు తరగదు. టిష్యూ కల్చర్ టేక్ అనేది మనకి 12 నుంచి 15 సంవత్సరాల్లో కటింగ్ తీసుకోవచ్చు. అలాగే శ్రీగంధం దేశీయంగా మన అవసరాలకి వాడుకోవచ్చు, లేదు సుగంధ ద్రవ్యంగా మెడిసినల్ ప్లాంట్ బేస్డ్ మూలకంగా దాన్ని మనం విదేశాలకు కూడా ఎగుమతి చేసుకోవచ్చు. ఎర్రచందనం అయితే టోటల్గా విదేశాల్లోనే దానికి ఎక్కువ గిరాకీ ఉంది. అది ఆ రోజులు వచ్చేటప్పటికి ప్రభుత్వం సరళీకృత విధానాలు ఉంటే మనం అమ్మచ్చు, లేదంటే అది అట్లా ఉంటాయి. ఆ మొక్క అలా ఎదుగుతూ ఉంటుంది. అది 25 సంవత్సరాలకి 30 సంవత్సరాలకి కానీ కటింగ్కి రాదు. ఈ రెండు చెట్ల ద్వారా మనం ఆదాయం తీసుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం ఏంటంటే ఆ విధంగా రాళ్ళు నిండిన నేలలో రతనాలు ఏరాలి, నీళ్లు నిలవని భూమిలో నవనందనాలు మొలిపించాలి, ఎడారి వంటి అవనిపై ఆకుపచ్చటి లోయలు సృష్టించాలి. ఇలాంటి ఒక పుడమి గీతం మనంతట మనమే ఆలపిస్తూ ఒక అందమైనటువంటి శ్రీగంధం తోటని డెవలప్ చేసాం. ఇది 3.5 సంవత్సరాల వయసు ఉన్న తోట. చక్కగా ఈ టిష్యూ కల్చర్ టేకు మొక్కలు రోడ్డుకి ఇరువైపులా ఉంటాయి. ప్లాట్లలో శ్రీగంధం, ఎర్రచందనం ఉంటాయి. శ్రీగంధం చెట్లకి అవసరమైనటువంటి సపోర్ట్ ప్లాంట్గా సర్వి అంటే కొన్ని ప్రాంతాల్లో సవక అంటారు, ఇంగ్లీష్లో క్యాజరీనా, అలాగే నిమ్మ, లైము, అలాగే అవిసె, కంది, ఇంకా ఇతరత్ర వేప, రకరకాల మొక్కలను మనం వాటికి నత్రజని, కర్బనాన్ని అందించడానికి, న్యూట్రియంట్స్ అందించడానికి శ్రీగంధం ఎదుగుదల కోసం పెంచడం జరిగింది. ఈ 3.5 సంవత్సరాల్లో ఈ తోటలో ఎంత బాగా ఎదిగిందంటే మనం వర్ణించాలో కాదు. మీరు వీడియో మొదట్లో చూశారు, ఎంత గుబురుగా ఎదిగిందంటే ఎక్కడ చూడని అంత బాగా ఎదిగినాయి. అయితే గాలికి, వర్షాలకి ఆ చుట్టూ బరువుకి ఒరిగిపోవడం వల్ల ప్రూనింగ్ చేయవలసి వచ్చింది. ప్రూనింగ్ చేసి ఇప్పుడు దీన్ని మియావాకి సిస్టంలో ఈ మొక్కల మధ్యన పోటీ తీసుకొచ్చి పదింతల వేగంగా పొడవు పెరిగేలాగా, తదనుగుణంగా లావు కూడా పెరిగేలాగా కొమ్మల్ని మొదలు కట్ చేయకుండా 6 అంగుళాల నుంచి 9 అంగుళాలు ఉంచి వాటికి కూడా మళ్ళీ చిగుర్లు వచ్చేలాగా లావు పెరిగేలాగా గైడ్ చేసి పోస్టులు ఒరిగిపోయిన మొక్కలకు పోస్టులు కట్టి స్ట్రట్స్, అలాగే చెట్టు మొదల్లో చక్కగా మట్టి పోసి ఎరువు వర్మి కంపోస్టు ఎరువులు న్యాచురల్ ఎరువులు వేసి ఆపై చెట్టు మొదలకి కాండానికి చెదది ఎక్కకుండా సున్నం, తర్వాత అందులో పురుగులు పట్టకుండా మెడిసిన్స్ యాడ్ చేసి వేయడం జరిగింది.
వీళ్ళంతా మళ్ళీ అటు వెళ్ళిపోతున్నారే. కోసాను.
అలాగే ఈ చెట్టుకి ఉండేటటువంటి స్టెమ్ బోరర్స్కి మందు కూడా కొట్టడం జరిగింది. ఈ ఎండాకాలంలో ఈ విధంగా చేయడం వలన చెట్లు తోట మొత్తంగా చాలా ఆరోగ్యంగా చాలా నీట్గా పద్ధతిగా తయారు చేయబడింది. ఇప్పుడు ఎప్పుడైతే మనం ఈ మొక్కలకి పాదు చుట్టూ మట్టి అది వేయడం జరిగింది. Thanks, ధన్యవాదాలు.